నా ప్రసంగం ప్రారంభించే ముందర మొన్న పిల్లల్ని తల్లిదండ్రులు కోరుతున్నా మొన్న పహల్గాం దాడిలో మనం భారతీయులు కోల్పో కోల్పోతాం జరిగింది అందుకే మొన్న నేను ఏ కార్యక్రమం ప్రారంభించినా వందే మాత్రం మన నినాదంతో నేను ప్రారంభిస్తాం జరుగుతుంది నేను వందే అంటాను మీరు మాత్రం అన అనాలని ఈ సభా ముఖం వందే ఉన్న మంత్రివర్యులు నారాయణ మాస్టర్ గారికి గౌరవనీలు ఫరూక్ గారికి గౌరవనీలు ఆనం రామ్ నారాయణ రెడ్డి గారికి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధరణకి కలెక్టర్ గారికి ఈ సమావేశానికి విచ్చేసిన శాసన సభ్యులు అధికారులు ఉపాధ్యాయులు అందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు మాట నేర్పించేది అమ్మ నడక నేర్పించేది అమ్మ బాధ్యత కూడా నేర్పించేది అమ్మ మన కోసం జీవితం మొత్తం త్యాగం చేసేది మన అమ్మ భూమి కంటే ఎక్కువ భారం మోసేది మా నాన్న అందుకే తల్లికి వందనం పేరుతో తల్లి రుణం తీర్చుకునేదానికి ఈరోజు ఈ ప్రభుత్వం ముందరికెళ్తుందని ఈ సభాముఖంగా తల్లిదండ్రులందరూ తెలియజేస్తున్నాను అంతేకాకుండా నేర్పించేది ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు ఒక స్వార్థం ఉంటుంది ఆ స్వార్థం ఏంటంటే వాళ్ళ చదువు చెప్తున్న పిల్లలందరూ బాగా మార్కులు రావాలి అన్ని ర్యాంకులు కొట్టాలన్న స్వార్థం వాళ్ళలో ఉంటుంది అందుకే ఉపాధ్యాయులను ఎప్పుడు చూసినా మనకి దేవుడు గుర్తొస్తారు అలాంటి ఉపాధ్యాయులందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా పెద్దలు ఇప్పుడే చెప్పారు పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో విఆర్ హై స్కూల్ స్థాపించారు దాదాపు నూట యాభై సంవత్సరాలు చరిత్ర ఉన్న పాఠశాల ఇది నిజంగా వీడియోలో చూస్తే ఈరోజు నేను ఆశ్చర్యపోయా కరెక్ట్గా ఆరు నెలల ముందల పాఠశాల ఇలాంటి పరిస్థితుల్లో ఉండాలని ఈరోజు నాకు అర్థం లేదు పాఠశాల మొత్తం చూస్తే నిజంగానే అసూయపడ్డా నారాయణ మాస్టర్ గారు చెప్పా నేను చదువుకున్న పాఠశాల కన్నా అద్భుతంగా ఈరోజు బీఆర్ హై స్కూల్ ని మీరు ఒక గత చరిత్ర ఉన్న బిఆర్ హై స్కూల్ మళ్ళీ డాక్టర్ కే నారాయణ గారు అంటే హానరీ అడ్వైజర్ రిటైర్డ్ డైరెక్టర్ ఫర్ షార్ శ్రీహరికోట మాజీ ముఖ్యమంత్రి వర్యలు డాక్టర్ బెజవాడ రెడ్డి గారు ఎన్ జనార్దన్ రెడ్డి గారు మాజీ ఉపరాష్ట్రపతి గారు వెంకయ్యనాయుడు గారు ఏకంగా ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారు జీవికే రెడ్డి గారు ఇంకా ఉన్న నారాయణ గారు మా పక్కనే నిలబడుతున్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇంకా రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాజీ చీఫ్ జస్టిస్ పి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా ఈ పాఠశాల నుంచే వచ్చిన వారు కార్లో వస్తుంటే నారాయణ గారు చెప్పారు సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు నారాయణ మాస్టర్ గారు ఇదే పాఠశాలలో చదివారు ఏకంగా ఆయన చదువు పూర్తి చేసిన తర్వాత టీచర్గా ఆయన ప్రయాణం కూడా ప్రారంభించింది ఇదే విఆర్ హై స్కూల్ అని ఈ సభాముఖాన్ని తెలుపుతున్నా నేను పదే పదే ప్రజాప్రతినిధులు అందరిని కోరుతున్నా ఇలాంటి సమావేశంలో రాజకీయాలు మనం మాట్లాడుకోవడం స్కూల్కి ఏకంగా రాజకీయాలు దూరం పెట్టాల్సిన అవసరం ఉంది అనేక కారణాల వల్ల ఈ పాఠశాల మూతపడింది కానీ నారాయణ గారు డోర్ టు డోర్ తిరిగి ఆనాడు ప్రజలందరికీ హామీ ఇచ్చారు మూతబడిన విఆర్ హై స్కూల్ ని తిరిగి ప్రారంభిస్తా అని చెప్పారు మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరం చేసి సాధించిన వ్యక్తి మంత్రి నారాయణ గారు నా పక్కనున్న ఇద్దరు పిల్లలు అడిగాం ఎందుకు వచ్చారు ఎందుకు చేరారు ఈ పాఠశాలలో ఇంత అద్భుతమైన ప్లే గ్రౌండ్ అద్భుతమైన టీచర్లు అద్భుతమైన కరికులం స్మార్ట్ బోర్డ్స్ మా నెల్లూరు సిటీలోని ఎక్కడ లేదు అందుకే మేము వచ్చి ఈ రోజు విఆర్ హై స్కూల్లో చేరటం జరిగిందని వాళ్ళు చెప్తాం జరిగింది ఈ స్కూల్ గురించి కూడా చెప్పాలి నారాయణ గారు పర్సనల్గా తీసుకున్నారు ఫైల్ ఎక్కడుందో వెంటాడు నా గుర్తున్నంతవరకు ఒకరోజు రాత్రి పదింటికి ఫోన్ చేశారన్న ఫోన్ చేసి ఫైల్ ఇప్పుడే నీ లాగిన్కి వచ్చింది తొందరగా క్లియర్ చేయ చేస్తాను సార్ ఫోన్ పెట్టా అంటే పొద్దున్న చేద్దాం అనుకున్నా మళ్ళీ ముప్పై నిమిషాల తర్వాత నారాయణ మాస్టర్ గారు ఫోన్ చేసి ఇంకా ఫైల్ క్లియర్ చేయలేదు ఇప్పుడే క్లియర్ చేయండి అని నేను వెంటాడిన వ్యక్తి మంత్రి నారాయణ గారు ఇది పిల్లలకి తల్లిదండ్రులు ఎందుకు చెప్తున్నాం అంటే ఒక పట్టుదల క్రమశిక్షణతో ఏమైనా సాధించాలనుకుంటే అది సాధించే శక్తి మనలో ఉంటుంది మనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఒకటి చూసాం నారాయణ మాస్టర్ గారు పట్టణాన్ని అద్భుతంగా అభివృద్ధి చేశారు అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా ఆనాడు ముందలు తీసుకెళ్ళారు ఇచ్చిన ప్రతి హాని నిలబెట్టుకున్న లక్ష్యంతో ఈరోజు ఆయన చేస్తున్నారు అందుకే ఎన్సిసి అంటే నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీని తీసుకొచ్చి ఏకంగా వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి దాదాపు పదిహేను కోట్ల రూపాయలు ఈరోజు ఈ పాఠశాల అభివృద్ధి చేసేదానికి ఖర్చు పెడతాం కూడా జరిగింది అంతేకాకుండా కమిట్మెంట్ చాలా అవసరం ఏ పని చేసినా మంచి మనసుతో చేయాలి ఒక పవిత్రమైన బాధ్యతగా తీసుకోవాలి ఆ పవిత్రమైన బాధ్యత నారాయణ మాస్టర్ గారు తీసుకున్నారు ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఆయన బిడ్డ షర్ణిని ఏకంగా ఇదే పాఠశాలకు పెట్టి మిగతా స్కూల్స్ ఆగమ్మ దానైనాలో వేరే స్కూల్స్నే పర్వాలేదు కానీ ఇది ఒక మోడల్ స్కూల్గా చేయాలి మీరు చేయండి అని చెప్పి షర్ణి కూడా ఆహరణిస్తారు ఇక్కడ నిలబడి రాత్రైనా పర్వాలి నిలబడి ఒక మోడల్ స్కూల్ ఏర్పాటు చేసినందుకు ఆమె కూడా నా ఉద్యోగపూర్వక ధన్యవాదాలు నేను తెలుసుకుంటున్నాను ఒక డిజిటల్ క్లాస్ రూమ్ ఏమి ఒక హైడ్రోఫోనిక్ సిస్టమ్ అంటే హైడ్రోఫోనిక్ సిస్టమ్ అంటే నీరుతో చెట్లు పెంచుతాం పంట పండిస్తాం పిల్లలకి మెరుగైన టెక్నాలజీ తెలియాలని బహుశా నాకు వరకు దక్షిణ భారతదేశంలోనే మొదటిదో రెండో పాఠశాల ఒక హైడ్రోఫోనిక్ సిస్టమ్ ఏర్పాటు చేస్తాం అలాంటి అద్భుతమైన కార్యక్రమాలు మా చెల్లమ్మ చేసింది అంతేకాకుండా డాన్స్ మ్యూజిక్ డ్రాయింగ్ రూమ్స్ ప్లే గ్రౌండ్ చూసా రోబోటిక్ ల్యాబ్స్ వాస్తవంగా ఆంధ్ర రాష్ట్రంలో ఏ పాఠశాల లేని వసతులు ఈరోజు బిఆర్ హై స్కూల్లో వాళ్ళు జరిగింది ఒక మాటలో చెప్పాలంటే నేను అసూయపడుతున్నా మా మంగళగిరి నియోజకవర్గంలో కూడా నిడమరు పాఠశాలను నేను దత్తకు తీసుకున్నాను సో మాస్టర్ గారితో నేను పోటీ పడాలా ఈ రోజు నుంచి అడ్మిషన్స్ లో కానీ మౌలిక సదుపాయాలో కానీ కరికులంలో కానీ రేపు రాబోయే రోజుల్లో రిజల్ట్స్ లో కూడా మాస్టర్ గారితో పోటీ పడతాం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ అని తీసుకొచ్చారు పీ ఫోర్ ఉద్దేశం ఒకటే సంక్షేమ కార్యక్రమాలతో పాటు సమాజంలో ధనవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిరుపేద కుటుంబాన్ని దత్తకు తీసుకుని వాళ్ళని శాశ్వతంగా పేదరికం నుంచి బయటికి ఎట్ట తీసుకురావాల లక్ష్యంతో వాళ్ళందరూ పనిచేయాల్సిన అవసరం ఉంది విద్య అవ్వచ్చు ఉపాధి అవకాశాలు అవ్వచ్చు స్వయం ఉపాధి మోడల్స్ అవ్వచ్చు ఆ అవకాశాలు కల్పించి ఆంధ్ర రాష్ట్రంలోనే పేదరికం లేని రాష్ట్రంగా తీర్చిదిద్దాల లక్ష్యంతోనే ఈ పీ ఫోర్ కార్యక్రమం స్థాపించాం దాంట్లో భాగంగా ఏకంగా ఇక్కడ ఉన్న కొంత కుటుంబాల్ని దత్తకు తీసుకుంటాం కూడా జరిగింది దాంతోపాటు ప్రభుత్వం ఇస్తున్న యూనిఫామ్స్తో పాటు ఏకంగా నారాయణ మాస్టర్ గారు అదనంగా నాలుగు చెత్తల పట్లేమి ట్రాన్స్పోర్టేషన్ బ్రేక్ఫాస్ట్ కూడా ఉచితంగా ఈరోజు విఆర్ హై స్కూల్ అందజేస్తాం జరిగింది నేను శాసనసభ సాక్షిగా చెప్పా ఒక విద్యాశాఖ మంత్రిగా తృప్తి ఎప్పుడొస్తుందంటే ప్రభుత్వ పాఠశాలల ముందర పాఠశాల ఫుల్ అడ్మిషన్స్ క్లోజ్డ్ అని బోర్డు వచ్చినప్పుడే నాకు తృప్తి వస్తుందని చెప్పా అలాంటిది ఆరు నెలల్లో చేసి చూపించిన వ్యక్తి మాస్టర్ నారాయణ గారని ఈ సభా ముఖం తెలుపుకుంటున్నారు ఈ స్కూల్ ఏర్పాటు చేస్తున్నప్పుడు ఇద్దరు పిల్లలు పెంచలయ్య వెంకటేశ్వర్లు నిరుపేద కుటుంబానికి వచ్చిన ఈ ఇద్దరు పిల్లలు బాగా చదవాల అనుకుంటున్నాం మాకు అవకాశం లేదని ఇక్కడ కలెక్టర్ గారు వచ్చినప్పుడు కలుస్తాం జరిగింది ఆ ఇద్దరు పిల్లల్ని నేను వ్యక్తిగతంగా దత్తకు తీసుకొని కేవలం హై స్కూలే కాదు ఉన్నత విద్య కూడా అందించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభా నేను హామీ ఇస్తున్నా కూర్చుంటారా పైన కూర్చో కూర్చోండి ఇక్కడ ఉన్న పిల్లలందరినీ నేను ఒక విషయం కోరాలనుకుంటున్నా జీవితంలో మనం ఛాలెంజ్ స్వీకరించాలి అందరూ ఒక మార్గం ఎంచుకుంటారు కానీ మనం ట్రెండ్ సెంటర్స్గా మారాలి ఇక్కడ ఉదాహరణ రెండిస్తాను నా జీవిత ప్రయాణంలో మొదటిది రెండు వేల పంతొమ్మిదిలో నేను మంగళగిరి నియోజకవర్గంలో పోటీ చేశా అది తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై తర్వాత గెలవ నియోజకవర్గం ఒక పట్టుదలతో చరిత్ర తిరిగి రాయాల లక్ష్యంతో నేను పోటీ చేశా ఓడిపోయా ఓడిపోయిన రోజు బాధ కలిగింది కానీ రెండో రోజు నుంచి ఆ బాధ నాలో కసి పెంచింది పట్టుదల పెంచింది మళ్ళీ ఇక్కడనే పోటీ చేయాలా ఇక్కడనే గెలవాల లక్ష్యంతో ఐదు సంవత్సరాలు కష్టపడ్డా ఆ ఐదు సంవత్సరాల కష్ట ఫలితం ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడు రాని మెజారిటీ మొన్న నాకు ప్రజలు ఇచ్చి శాసనసభకు పంపించారు రెండోది నేను విద్యాశాఖ మంత్రి అవుతాం గతంలో పంచాయతీరాజ్ రాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ చేశా కానీ ఈసారి విద్యాశాఖ మంత్రి అవ్వాలని నేను కోరా అది టీవీలో వచ్చినప్పుడు చాలా మంది సీనియర్ల దగ్గర నుంచి జూనియర్ల వరకు అందరిని ఫోన్ చేసి అంత కఠినమైన శాఖ నీకు అవసరమా సంఘాలు ఉంటాయి మధ్యాహ్న భోజనం బతుకు ఉంటుంది స్కూల్ కిట్లుంటాయి ఇది చాలా కష్టమైన శాఖ ఇది మీకు అవసరమా అని అడిగారు అప్పుడు వాళ్ళందరికి ఒకటే చెప్పా ఛాలెంజ్ అంటే నాకు ఇష్టం విద్యాశాఖని మార్చగలితే ఏ శాఖనైనా మనం మార్చగలుగుతాం అందుకే విద్యాశాఖ మంత్రిగా నేను వస్తున్నాను పిల్లల భవిష్యత్తు మీ పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దేదాకే నేను విద్యాశాఖ మంత్రి అయ్యానని ఈ సభ తల్లిదండ్రులందరికీ నేను తెలియజేసుకున్నా ఇది నేను ఒక పవిత్రమైన బాధ్యతగా స్వీకరిస్తున్నా ఫస్ట్ గ్రేడ్ నుంచి స్కిల్ డెవలప్మెంట్ వరకు నా కింద ఉంది కేజీ నుంచి పీజీ వరకు ఈరోజు మేము బలోపేతం చేస్తున్నాం మీరే చూస్తారు ప్రైవేట్ పాఠశాల దీటుగా పిల్లలకి ఈరోజు యూనిఫామ్ ఇచ్చారు పిల్లలకి ఇచ్చిన బ్యాగులు మీరు చూస్తారు పుస్తకాలు మీరు చూస్తారు ఏకంగా వర్క్ బుక్స్ కూడా మేము మీ పిల్లలకి అందజేస్తాం జరిగింది యూనిఫామ్ కానీ షూస్ వరకు కూడా ప్రతిదీ చూసి ఈరోజు మీ పిల్లలకి మేము అందజేశాం ఇంతే కాదు ప్రతి సంవత్సరం రెండుసార్లు తల్లిదండ్రులు ఉపాధ్యాయులు పిల్లల కూర్చొని మాడుకోవాలి ఈ నెల జూలై టెన్త్న మొదటి మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరగబోతుంది మళ్ళీ తిరిగి లో కూడా పెడతాం అంటే మీ పిల్లలు ఏం చదువుతున్నారు ఎంతవరకు చదివారు ఎక్కడ వెనుకబడి ఉన్నారు నేరుగా మీ తల్లి తండ్రి తెలియజేసేదానికే ఈరోజు ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఇక్కడతో వదిలిపెట్టం పిల్లలకి టెక్నాలజీతో జోడించాలి మెరుగైన టెక్నాలజీ అందించాలి ప్రపంచంలో జరుగుతున్న మార్పులు తెలియజేయాలని లక్ష్యంతో కంప్యూటర్ ల్యాబ్లు కూడా ఏర్పాటు చేసే దిశగా మన ప్రభుత్వం పనిచేస్తుంది నందరి తెలుసు మధ్యాహ్న భోజనంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సంవత్సరం నుంచి సన్న బియ్యం ప్రవేశపెట్టారు దాని వెనకాల కారణం ఉంది గతంలో డిసెంబర్ మాసంలో పేరెంట్ టీచర్ మీటింగ్ జరిగింది జనరల్గా ముఖ్యమంత్రి గారు పాఠశాలలకు వస్తున్నారంటే చాలా చర్చ జరుగుతుంది నాకు ఫోన్ చేశారు అధికారులు ఫోన్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడనే ఫోన్ చేస్తారు ఏం పెట్టాలని అడిగారు అప్పుడు వాళ్ళు ఒకటే చెప్పారు పిల్లలకి రోజు ఏ భోజనం పెడుతున్నామో అదే భోజనం గౌరవ ముఖ్యమంత్రి గారికి మనం పెడదామని చెప్తా ప్రత్యేకంగా టేబుల్ ఏర్పాటు చేయాల ప్రత్యేకంగా కుర్చీలు ఏర్పాటు చేయాల మన పిల్లలు కింద కూర్చుని భోజనం చేస్తారు అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కింద కూర్చునే భోజనం చేస్తారని నేను చెప్తాం జరిగింది ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే ఆ భోజనం తినిన తర్వాత నేను గౌరవ ముఖ్యమంత్రి గారు హెలికాప్టర్ లో ముప్పై నిమిషాలు ప్రయాణం చేశారు ఆ ముప్పై నిమిషాలు మన పిల్లలు తిప్పిన భోజనం గురించి మాట్లాడారు ఆయన నాకు తెలియజేశారు అన్నం బాగాలేదు నాకేం నచ్చలేదు ఇది మీరు మార్చాలి పౌష్టిక ఆహారం పిల్లలకి అందజేయాల లక్ష్యం అని ఆయన చెప్పారు అందుకే ఈరోజు సన్న బియ్యం కూడా మీ పిల్లలకి అందిస్తాం కూడా జరిగింది నేను విద్యాశాఖ మంత్రి అయినప్పుడు మంత్రి నారాయణ మాస్టర్ గారు వచ్చిన పక్కన కూర్చున్నాడు బయట ప్రపంచం అందరూ అనుకోవచ్చు నారాయణ మాస్టర్ గారి లక్ష్యం ప్రభుత్వ పాఠశాలలు మూసేయాలని కానీ అది కాదు ఆయన లక్ష్యం ఒకటే ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలి మెరుగైన విద్య ప్రభుత్వ పాఠశాలలో అందజేయాలి అందుకే నా పక్కన కూర్చొని నేను ఒకే ఒక మాట చెప్పారు మీరు ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చినా ఒక్క క్లాస్ ఒక టీచర్ అంటే ఒక్క క్లాస్ ఒక టీచర్ తీసుకొస్తేనే ప్రభుత్వ విద్యా వ్యవస్థ మెరుగుపడుతుందని చెప్పారు మన ప్రభుత్వ అధికారులు వచ్చినప్పుడు కేవలం పన్నెండు వందల పాఠశాలలు ఉంటే ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా తొమ్మిది వేల ఆరు వందల పాఠశాలలో వన్ క్లాస్ వన్ టీచర్ ఈరోజు మేము అందిస్తాం కూడా జరిగింది మెగా టిఏ ఏర్పాటు చేసాం ఉపాధ్యాయుల పోస్టులని భర్తీ చేస్తున్నాం మొదటి వ్యక్తులు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు కూడా మేము భర్తీ చేస్తాం జరిగింది రాబోయే రోజుల్లో కూడా పోస్ట్లని ఒక పద్ధతి ప్రకారం భర్తీ చేస్తామని తెలియజేస్తాం జరుగుతుంది ఉపాధ్యాయులు కూడా తెలుసు మీకోసం ప్రత్యేకంగా టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ తీసుకొచ్చా సీనియర్టీ లిస్ట్ ఫిక్స్ చేశాం ఎప్పుడు లేని విధంగా మీరు ఎవరు చుట్టూ తిరగాల్సిన అవసరం లేని విధంగా ఏకంగా మొన్న దాదాపు నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఏడు ఉపాధ్యాయులకు ప్రమోషన్ ఇచ్చా ఆన్లైన్ మెకానిజం ద్వారా అరవై ఆరు వేల మంది ఉపాధ్యాయులు కూడా ప్రభుత్వం ట్రాన్స్ఫర్ చేసింది ఒక వాల్యూ బేస్ విద్య చాలా చాలా అవసరం ఎంత ఇంజనీర్ అయినా డాక్టర్ ఐఏఎస్ అధికారైనా ఐపీఎస్ అధికారైనా రాజకీయ నాయకుడు అయినా కూడా విలువలు చాలా అవసరం మన పిల్లలకి ప్రత్యేకంగా విలువలు అందించడానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని అడ్వైజర్గా నియమించి ఆయన రూపొందించిన పుస్తకాలు వీడియోలు కూడా ఈరోజు మీ పిల్లలకి అందజేస్తాం జరుగుతుంది దాంతోపాటు గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కూడా పదే మొక్కలు నాటాలి చెట్లు పెంచాలి ఆ చెట్లు మనం కాపాడాలని చెప్తాం జరుగుతుంది అందుకే మీ పిల్లలందరూ కూడా గ్రీన్ పాస్పోర్ట్ అని మేము ఇవ్వబోతున్నాం ఆ గ్రీన్ పాస్పోర్ట్ లో ఒక చెట్టు నాటి మూడు సంవత్సరాలు ఆ చెట్టును కూడా కాపాడాల్సిన బాధ్యత మీ పిల్లల పైన ఉంటుంది మీ పిల్లల చిట్టు చెట్టు కాపాడిన తర్వాతనే ఉపాధ్యాయులు పాస్పోర్ట్ పైన సంతకం పెడతాం జరుగుతుంది నేను విద్యాశాఖ మంత్రి అయిన నేను ఫస్ట్ సెకండ్ క్లాస్ పుస్తకాలు చూశా దాంట్లో ఇంటి పనులంతా ఆడవాళ్ళే చేస్తూనే ఉన్నాయి నేను మా అధికారులు చెప్పా చిన్న వయసులో నాకు పెళ్ళైంది నేను బ్రమే అమెరికాకి వెళ్ళినప్పుడు ఇంటి పనులు సమానంగా చేశాం అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అందుకే ఈరోజు పాఠశాల పుస్తకాల్లో కూడా ఇంటి పనులు ఫిఫ్టీ పర్సెంట్ మగవాళ్ళు చేసే ఫోటోలు ఉన్నాయి అంటే మహిళల్ని గౌరవించాలో అన్నిటిలో మగ ఆర సమానం అనేది పాఠశాల నుంచి ప్రారంభించే లక్ష్యంతో మీ ప్రభుత్వం పనిచేస్తుంది ఇంకా ప్రతి సాటర్డే నో బ్యాక్ డే కింద ప్రకటించాం పిల్లలకి టెక్నాలజీతో అనుసంధానం ఏమి స్పోర్ట్స్ ఫిట్నెస్ యోగా కూడా ఏర్పాటు చేయాల లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం ఏకంగా పిల్లలు రేపు నీట్ కానీ జేఈ మెయిన్స్ కానీ ఈ ఎగ్జామ్స్ కొట్టేదానికి వాళ్ళ అవసరమైన స్టడీ మెటీరియల్ కూడా ఉచితంగా ప్రభుత్వం అందజేస్తుందని ఈ సభ ముఖం మీ అందరు తెలుపుకుంటూ ఒక విద్యాశాఖ మంత్రిగా నా లక్ష్యం ఒక్కటే యావత్ భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ప్రభుత్వ విద్య ఎక్కడ బాగుందంటే దాని కేర్ ఆఫ్ అడ్రస్ ఆంధ్రప్రదేశ్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాము మీకే కాదు ఆంధ్ర రాష్ట్రంలో తల్లిదండ్రులందరూ తెలియజేస్తూ గతంలో అనేక కారణాల వల్ల ప్రభుత్వ పాఠశాలలు వెనుకబడి ఉన్నాయి కానీ ఒక సంకల్పంతో ఒక పట్టుదలతో ఈరోజు మేము అందరం పనిచేస్తున్నాం ఒక విద్యాశాఖ మంత్రిగా నా దగ్గర నుంచి ఉపాధ్యాయుల దగ్గర వరకు అందరూ నేను ఏ కార్యక్రమం ఇచ్చినా స్వీకరిస్తున్నారు పనిచేస్తున్నారు మన పిల్లలకి మెరుగైన భవిష్యత్తు అందజేయడానికి ఆహర్మిశలు కష్టపడుతున్నారని ఈ సభాముఖం మీ తెలుపుకుంటూ నిజంగానే గౌరవ మంత్రివర్యుల్ని నారాయణ గారిని సభాముఖంగా నేను అభినందిస్తున్నా ఆశ్చర్యపోయే విధంగా మీరు ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దారు అదేవిధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నూట డెబ్బై ఐదు లీప్ పాఠశాలను ఏర్పాటు చేయ లక్ష్యంతో మీ ప్రభుత్వం ఉంది రాబోయే ఐదు సంవత్సరాలు ఈ స్థాయిలో కనీసం ఒక్క పాఠశాల ఏర్పాటు చేస్తామని ఈ సభాముఖంగా మీ అందరి తెలుపుకుంటూ మీ అందరి దగ్గరించి సెలవు తీసుకుంటున్నాను నేను ఇప్పుడు చెప్పేది తిరిగి మీరు రిపీట్ చేయాలి జై హింద్ జై హింద్ జై హింద్ జై హింద్ జై హింద్